ఏదైనా కార్యం చేపట్టే ముందు వినాయక పూజ చేసి ప్రారంభించినట్లు కార్మిక సంఘాల ఏఐటీయూసీని తలుచుకున్న తర్వాతనే మాట్లాడే పరిస్థితి ఉందని యూనియన్ల తీరును AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య విమర్శించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సోమవారం జరిగిన కార్యకర్తల సమావేశంలో AITUC ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్తో కలిసి సీతారామయ్య మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా ఒక స్ట్రక్చర్ మీటింగ్ లేకుండా జరగకపోయినా మాట్లాడని యూనియన్లు ఇప్పుడు AITUC గుర్తింపు సంఘం వచ్చిన తర్వాత స్ట్రక్చర్ మీటింగ్లు జరిపిస్తూ యాజమాన్యంతో మాట్లాడి ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ పోతుంటే ఏఐటీయూసీని విమర్శిస్తూ ఉన్నాయని ఆరోపించారు. ఆరు సంవత్సరాలుగా సింగరేణిలో ఎన్నికలు నిర్వహించకుండా ఆలస్యం చేస్తుంటే AITUC కోర్టుకు వెళ్లి ఎన్నికలు జరిపించాలని ప్రయత్నం చేస్తుంటే కొన్ని యూనియన్లు సింగరేణి భవన్లో కూర్చొని ఎన్నికలు వద్దని సంతకాలు చేసిన యూనియన్లకు ఏఐటీయూసీని విమర్శించే నైతిక హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు. AITUC గెలిచిన తర్వాత పెండింగ్లో ఉన్న కార్మిక సమస్యలను స్ట్రక్చర్ సమావేశాల ద్వారా సింగరేణి సి అండ్ ఎండి డైరెక్టర్లతో మాట్లాడి పరిష్కారం చేస్తూ వస్తున్నామని వెల్లడించారు. సింగరేణిలో మైనింగ్ స్టాఫ్ సమస్య, ఆపరేటర్ల ప్రమోషన్స్ పై చర్చించి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందని, త్వరలోనే సర్క్యులర్ వస్తుందని తెలిపారు. అలాగే స్వంతింటి కలపై కొండ కమిటీ వేశారని, భూమి కొనుగోలు విషయంలో ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉండగా అది పెండింగ్లో ఉందని, త్వరలోనే సొంతింటి కల నెరవేరుతుందని, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రద్దుపై కూడా స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడడం జరిగిందన్నారు. సింగరేణి పెరిగిన రాజకీయ జోక్యం కారణంగా కొన్ని సమస్యలు త్వరగా పరిష్కారం కావడం లేదని, రాజకీయ జోక్యంపై ఒక యూనియన్ కూడా మాట్లాడకుండా ఎప్పుడూ ఏఐటీయూసీనే విమర్శించడం మానుకోవాలని హితవు పలికారు. AITUC గుర్తింపు సంఘంగా ఎన్నికైన సంవత్సర కాలంలోనే చాలా పెండింగ్ సమస్యలను పరిష్కరించిందని తెలిపారు. మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం కూడా AITUC చిత్తశుద్ధితో పనిచేస్తుందని, కొన్ని న్యాయపరమైన చిక్కుల మూలంగా ఆలస్యం అవుతుందని తెలిపారు. త్వరలోనే మారుపేర్ల సమస్య కొలిక్కి వస్తుందని వెల్లడించారు.
మన దేశంలో చాలామంది ఏ పనైనా చేసే ముందు లేదా ఏ దేవుడికైనా చేసే ముందు వినాయకుడికి ముందు పూజ చేస్తారు. చేసి వినాయకుడి తర్వాత మిగిలిన చేస్తారు. మన సింగరేణిలో కూడా కొన్ని కార్మిక సంఘాలు ఏదైనా మాట్లాడే ముందు ఏఐటీసీని తిట్టి తర్వాత మాట్లాడతారు. సరే, అది ఏఐటీసీకి జయమే జరుగుతుంది. వాళ్ళు మాట్లాడినా అది వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడతాం. కార్మికులు గుర్తిస్తారు ఎవరేం పని చేస్తున్నారని. ఏఐటీసీ విఫలమైందంట. ఎందులో విఫలమైంది? గతంలో ఆరు సంవత్సరాలు ఒక్క స్ట్రక్చర్ కూడా మీటింగ్ జరగకపోతే మాట్లాడనటువంటి సంఘాలు ఆరు సంవత్సరాలు సింగరేణిలో ఎన్నికలు జరపకపోతే మాట్లాడినటువంటి సంఘాలు ఎన్నికలు పెట్టాలని మేమేమో హైకోర్టుకు పోయి మేము హైకోర్టులో కేసు నడిపించి తిరుగుతూ ఉంటే ఈ సంఘాలు పోయి యాజమాన్యంతో కలిసి సింగరేణి భవన్లో కూర్చొని ఎన్నికలే వద్దని మాట్లాడినటువంటి సంఘాలు ఇవాళ మాట్లాడే అర్హత ఉంటుందా అని వాళ్ళ విచక్షణకే వదిలిపెడుతున్నాం. సరే, ఏదేమైనా ఇవాళ మీరేదో మాట్లాడేదని కాదు, AITUC యూనియన్ మొదటి నుంచి కూడా కార్మికుల హక్కుల కొరకు నిరంతరం పోరాటం చేసింది, కృషి చేసింది. అవసరమైతే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కూడా పోరాటం చేసినాం. కానీ మేము ఎప్పుడూ యాజమాన్యానికి ఇది కాలేదు. ఇప్పుడు కూడా గుర్తించాలి, తప్పనిసరిగా అవసరమైతే అన్ని సంఘాలను కూడా కలుపుకుంటాం. ఇప్పుడు ఎంత అయిందండి పీరియడ్? సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మాకు గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిండ్రు. రేపు తొమ్మిదో తారీఖు వస్తే ఒక సంవత్సరం అవుతుంది. మరి ఇప్పుడే ఇప్పటికి రెండు సార్లు, ఒకసారేమో సిఎండ్ఎండి లెవెల్ సెక్షన్ మీటింగ్ జరిగింది, రెండు సార్లు ఏమో డైరెక్టర్ పాల్ లెవెల్ సెక్షన్ మీటింగ్ జరిగింది. పెండింగ్ సమస్యలు గత ఐదారు సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలు మాట్లాడి కొన్ని ఒప్పించాం, కొన్నిటిపైన సర్క్యులర్ కూడా ఇచ్చారు, కొన్నిటిపైన అగ్రిమెంట్ కూడా జరిగింది, ఇంకా సర్క్యులర్ రావాల్సింది. కొన్నిటి కొరకు కమిటీలు వేశారు, ఆ కమిటీలలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడే ఏఐటీసీ అయిపోయింది, ఏఐటీసీ విఫలమైందని ప్రచారం చేస్తే ఇవాళ కార్మికులు గుర్తించరా వాస్తవాలని? ఇవాళ రాజకీయ జోక్యం పెరిగి సింగరేణిలో క్వార్టర్ల అలాట్మెంట్ కాడ నుంచి, ట్రాన్స్ఫర్ల కాడ నుంచి, డెప్యుటేషన్ల కాడ నుంచి ఫైర్వేలు నడుస్తూ ఉంటే దాన్ని మేము ఏఐటీసీగా అడ్డుకుంటూ ఉంటే దాని మీద మాట్లాడరు మీరు, రాజకీయ జోక్యం పైన మాట్లాడరు. కాబట్టి సరే, ఏదేమైనా మేము తప్పనిసరిగా కార్మికులు ఇచ్చిన హామీల కొరకు కృషి చేస్తాం.
ఇంకా ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మండి ఎల్లాగౌడ్, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు, నాయకులు సయ్యద్ సోహెల్, తాళ్లపల్లి మల్లయ్య, ప్రీతం, పర్లపల్లి రామస్వామి, బుర్ర భాస్కర్, సిరిసిల్ల మల్లేష్, are Rajeswara Rao, office కార్యదర్శి తోడు పూనూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.